జై తెలంగాణ. కాంగ్రాచులేషన్. అందరికీ నమస్కారం. ఈరోజు నవంబర్ 26 అంటే భారతదేశంలో మనం కాన్స్టిట్యూషన్ డేగా జరుపుకుంటాం. మరి రాజ్యాంగ స్ఫూర్తితో, రాజ్యాంగ విలువలతో కూడినటువంటి పరిపాలన భారతదేశంలో జరగాలనేటటువంటి ఒక సదుద్దేశంతో జరుపుకునేటటువంటి రోజు ఈరోజు. మరి రాజ్యాంగ ప్రదాత, రాజ్యాంగ కమిటీకి, డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్పర్సన్గా ఉన్నటువంటి బాబాసాహెబ్ గారికి నివాళులు అర్పించుకొని ఇవాళ మేము ప్రెస్ మీట్ ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి ప్రత్యేకించి బాబాసాహెబ్ ఎప్పుడైనా కోరుకున్నది ఒకటే, అణగారిన వర్గాలందరికీ కూడా అధికారం దక్కాలి. ఆ అధికారం దక్కినప్పుడే అణగారిన వర్గాలందరికీ న్యాయం జరుగుతుంది అనేటటువంటి ఆలోచన డాక్టర్ బాబాసాహెబ్ గారు చేసినారు. దానికి తగ్గట్టుగా ఎస్సీస్కి, ఎస్టీస్కి అత్యంత వెనుకబడినటువంటి వర్గాలుగా భారతదేశంలో మనం వారిని ఆనాటికే భారతదేశానికి స్వతంత్రం వచ్చే కన్నా ముందే గుర్తించి ఉన్నాం కాబట్టి వారికి రాజ్యాంగబద్ధంగా మనం రక్షణ ఇచ్చుకోవడం జరిగింది. అదే రక్షణ ఇప్పటి వరకు కూడా కొనసాగుతున్న సంగతి మనందరికి కూడా తెలిసిందే. అయితే రాజకీయాల్లో అయినా, విద్యలో అయినా, ఉద్యోగాల్లో అయినా ఆనాడు రక్షణ ఇచ్చినాం కాబట్టే వేల సంవత్సరాలు చరిత్రలో చీకటి కోణంలో ఉన్నటువంటి ఆయా వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధులకు అవకాశాలు రావడం, ఎంతో కొంత ఆయా వర్గాలకు సంబంధించినటువంటి అంశాలను వారి తెర మీదకి తీసుకురావడం, తద్వారా పరిష్కరించుకోవడం, తద్వారా వారికి కొంత సౌలభ్యం కల్పించడం అన్నది దేశంలో జరుగుతూ వచ్చింది. మరి అది జరుగుతున్నటువంటి సందర్భంలో బీసీలకు కూడా అత్యంత పేద పరిస్థితి ఉన్నది కాబట్టి బీసీలు కూడా చాలా దగ్గరలో అనేక కమ్యూనిటీస్, బీసీ అంటే ఒక కులం కాదు, అనేక కులాలు భారతదేశంగా వ్యాప్తంగా ఉన్నటువంటి 4000 పైచిలుకు కులాలు కాబట్టి మరి వారికి కూడా రాజ్యాంగ రక్షణ ఉండాలనేటటువంటి డిమాండ్ అనేక సంవత్సరాల నుంచి ఉన్నది. ఆ వస్తున్నటువంటి డిమాండ్ మరి పీక్ స్థాయికి పోయి అనేక రిపోర్ట్స్ వచ్చి చివరికి బీపీ మండల్ కమిషన్ గారి రిపోర్ట్ వచ్చిన తర్వాత దాన్ని విశ్వనాథ్ ప్రతాప్ సింగ్ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత వారు అమలు చేస్తే ఇప్పటి వరకు కూడా 27% అనేటటువంటిది బీసీలకు అమలవుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. సరే, 27% వచ్చింది, కానీ దేశవ్యాప్తంగా ఎక్కడా కూడా ఉద్యోగాలలో కానీ, విద్యలో కానీ, దురదృష్టవశాత్తు రాజకీయాలలో కూడా ఇంతవరకు సంపూర్ణంగా 27% రిజర్వేషన్ బీసీలు ఎక్కడ ఎంజాయ్ చేసిన పరిస్థితి కనపడదు. అది మన ఉమ్మడి ఆంధ్ర